పిస్తా లేకపోతే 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 పాపం కదా.
ఏం చేస్తున్నారు ఇద్దరు?
వచ్చేసి బాబు
ఏరు మీ ఫ్రెండ్స్ ఏరు? ఇంకా రాలేదు ఎవరు? తను వచ్చింది, ఇంకా మిగిలిన వాళ్ళు ఏరి?
ఇంకో మళ్ళీ వస్తుంది లోపల మా ఫ్రెండ్ స్కూల్లో కిడ్డులో ఉన్నా కిడ్డులో ఉన్న మేడం మళ్ళీ వస్తున్నా అంటే అయితే బోల్ నీళ్ళు అట్లే వంట ఇప్పుడే
ఎప్పుడు వస్తారంట మీ ఫ్రెండ్? అవునా? ఉమ్.
బోల్ నీళ్ళు అట్లే అంటే మళ్ళీ నేను చెప్పినా అంటే
మీరిద్దరు గుడ్ గర్ల్సా? చక్క టైంకి వచ్చేసారు.
మీరు నిన్న మళ్ళీ వస్తా అంటే ఇల్లు ఉన్నాను.
కాదు, మీ ఇద్దరు గుడ్ గర్ల్సా?
నేనంటే మీ మేడం చూపి అన్నాను.
చక్క టైంకి వచ్చేసారు.
నేనంటే ఉండ కుండ కింద మా శివ మా శివ దేవుడు చూడు, మా శివదేవుడు ఉన్నాడు.
ఆగనంటే ఆగు.
ఉన్నాడంటే రాడంట. నువ్వాగు మరి ఆడు శివగారు ఉంటే.
నిన్న ఆగందా? మరి ఏం చేస్తా, ఆగుతున్నావా? ఆగవా?
ఇదేమో ఈడ అప్పుడు ఇదేమో ఇదేమో ఈడ పెట్టాలి. ఇవేమో ఇవేమో
చూసారు కదా మా బుడ్డోళ్ళ పనులు ఎలా ముద్దు ముద్దుగా అయితే ఉన్నాయో, అలా చేసుకుంటూ ఆడుకుంటూ ఉంటారు.
ఇవేమో
టైం అయితే నైన్ అయ్యింది. సో వీళ్ళిద్దరు మాత్రమే వచ్చారు, ఇంకో ఇంకో ఉన్నారు కిడ్స్ రావాల్సిన వాళ్ళు. లెవెన్ వరకు కూడా వస్తూనే ఉంటారు. ఏంటి
మేము చెప్పినప్పుడు నీళ్ళు గౌతము గౌతమన్న అయితే నీళ్ళు పడతలేదు.
అసలు ఏం చెప్తున్నావు, నీకు అర్థమవుతుందా?
అయితే మేము మేము తెలుసా, మేము మేము మీకు రవణన్న అన్న అయితే వచ్చింది వచ్చింది పోతుంది వచ్చింది పోతుంది.
అది ఇంకొకడు వస్తున్నారు, ఎవరు ఏడుస్తూ వస్తున్నారు. బాబు వస్తున్నాడా?
మన మా తమ్ముడు కూడా వస్తున్నాడు, మా తమ్ముడు కూడా వస్తున్నాడు ఇప్పుడే.
మీ తమ్ముడు కూడా వస్తాడా? అవునా?
జల్ది వస్తున్నాడు ఇప్పుడు కాల్ తీసుకొని మళ్ళీ జల్ది వస్తున్నాడు అమ్మ.
వెరీ గుడ్, వెరీ గుడ్, బాగా పెట్టావు కదా.
ఎస్.
నువ్వు అది పెట్టావు బుడ్డమ్మ? Right, very good.
పోయింది బాబు.
పెట్టించుకోమ్మా. నిద్ర వచ్చేసింది అమ్మో. దా. ఆ, ఆ, ఆ.
అన్నది చూడు.
అమ్మో బుడతలు అంటుంది. దిష్టి తీసావా? చూసారు కదా మా పిల్లలు, మా గోల ఇలా అయితే ఉంటుంది. Please watch.